హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri
Sri channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మా సాయి పెళ్లి వీడియోస్ అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిందని చెప్పాను కదండి. లాస్ట్ టైం అంటే ఇంతకుముందు వీడియో అయితే ఊరేగింపు వీడియో కళ్యాణ మండపం వరకు వచ్చి ఎలాగా ఏంటి, అలాగే ఊళ్ళో ఉన్న గుళ్ళకి అట్లకి వెళ్ళాం కదా, వాటికి సంబంధించి అయితే నేను అప్లోడ్ చేసేసాను. ఈరోజు వీడియో అయితే పెళ్లి వీడియో అండి. ఊరేగింపు అయ్యి వచ్చేసిన తర్వాత సాయి వాళ్ళైతే ముందు పెళ్లి దగ్గరికి వచ్చారండి. ఊళ్ళో కూడా మొత్తం ఊరేగింపు అయిపోయి రమ్య ప్రతాప్ ఇద్దరు రెడీ అయ్యి రిసెప్షన్ దగ్గర కూర్చోేటప్పటికి ఇంచుమించుగా సెవెన్ సెవెన్ థర్టీ అయితే అయిపోయిందనమాట. నేనైతే ఫస్ట్లో వచ్చేటప్పుడు కళ్యాణ మండపం దగ్గర డెకరేషన్ అది ఎలా ఉందో లైటింగ్స్ అన్నీ కూడా తీశాను కదండి. మేము అప్పుడే వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి కరెక్ట్గా పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని రిసెప్షన్ కోసం అయితే ఇలా కూర్చోబెట్టేస్తున్నారు. ప్రతాప్ రమ్యలకు పెళ్ళికి సంబంధించి అయితే మన ఛానల్లో స్పెషల్గా ఒక ప్లేలిస్ట్ ఉంటుందండి. ఎవరైనా కనుక షార్ట్స్ అన్నీ చూడకపోతే ఆ ప్లేలిస్ట్ కనుక చెక్ చేస్తే మీకు వీడియోస్ అన్నీ కూడా వచ్చేస్తాయి. ఇంకా పెళ్ళికైతే చుట్టాల హడావిడి మామూలుగా లేదండి. పెళ్ళి తెల్లవారుజామున కాబట్టి ముందు నైట్ రిసెప్షన్కి చాలామంది అయితే అటెండ్ అయ్యారు. మా అత్తయ్య గారు వాళ్ళ ఫ్యామిలీ, మా అత్తయ్య గారు వాళ్ళ చెల్లెలు, మా చిన్న అత్తయ్య గారు భవానీ, రత్నం, మా ఆడపడుచు గొల్లమ్మ, చిన్న మావయ్య గారు అందరూ కలిసి మాట్లాడుకుంటున్నారు. ఇదిగోండి మా పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అనమాట. వర్ణిని ఎత్తుకొని అయితే తిరుగుతుందండి. హాయ్ చెప్తుంది మీ అందరికీ కూడా. ఇంకా మొత్తం ఈవినింగ్ టైం ఇంచుమించుగా సిక్స్ థర్టీ నుంచి అయితే చుట్టాలు రావడం స్టార్ట్ అయిపోయిందండి. పెళ్లి కూతురు వాళ్ళైతే మొత్తం ప్రదానం చేసేసి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు ఇంచుమించుగా ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా అయితే మండపం దగ్గరికి వచ్చారనమాట. ఇలా మొత్తం చుట్టాలు అందరూ కూడా చాలా మంది అయితే, ఎందుకంటే మా సైడ్ అయితే కొంచెం చుట్టాలు ఎక్కువగానే ఉంటారండి. వాళ్ళందరూ కూడా వచ్చి రిసెప్షన్ కూర్చోబెట్టిన అమ్మాయి అబ్బాయి ఇద్దరికీ కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించి భోజనం అయితే చేస్తున్నారనమాట. తెల్లవారుజామున పెళ్ళి కాబట్టి అండి అందరూ కూడా ముందు ఈవినింగ్ వస్తారు. ఆ వచ్చే టైంకి రిసెప్షన్కి అమ్మాయిని అబ్బాయిని కూర్చోబెట్టేస్తే అందరూ అక్షంతలు వేస్తారని ముందుగా అయితే ఇలాగా రిసెప్షన్ అరేంజ్ చేశారనమాట. పెళ్ళి అయితే పెద్ద పుల్లేరు కళ్యాణ మండపం ఉంటుందండి, సత్యమ్మ తల్లి వారి గుడి పక్కనే అక్కడైతే జరిగిందనమాట. ముందుగా మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మా పెళ్లి కూతురు రమ్య ఉంది కదండి, వాళ్ళదైతే మా పెద్దొదిన వాళ్ళ అమ్మగారి ఇంటి పక్కనే అనమాట. అందుకని చెప్పి నాకు అటువైపు చుట్టాలు ఇటువైపు చుట్టాలు అందరూ కూడా బాగా తెలుసు అనమాట. ఒగుడి నుంచి కూడా చాలా మంది చుట్టాలు అయితే వచ్చారండి. ఇంచుమించుగా మా వదినాలకు సంబంధించిన రిలేటివ్స్ అనమాట. అందుకని నాకైతే అందరూ తెలుసండి. తర్వాత అత్తయ్య గారు వాళ్ళ చుట్టాలు ఏంటి, మొత్తం మనకు తెలిసిన చుట్టాలు అందరూ వచ్చారంటే అందరినీ ఒకరినొకళ్ళు పలకరించడం, ఎలా ఉన్నారు ఏంటి అని అడగడం కూడా చాలా బాగుంటుంది కదండి. పెళ్ళిళ్ళలోని ఇలా ఫంక్షన్స్లోని అందరూ మీట్ అవుతూ ఉంటారనమాట. ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా సరదా సరదాగా ఒకరినొకరిని పలకరించుకుంటూ మాట్లాడుకుంటూ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అక్షంతలు వేసి అయితే ఒక్కొక్కరిగా ఆశీర్వదించి అయితే వెళ్ళారండి. ఇంకా మొత్తం కళ్యాణ మండపం అంతా చాలా క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా అందరూ కూడా ఒకరినొకరు పలకరింపులు మాటలు ఇలాగైతే సరిపోయినాయి అనమాట. పెళ్లి ముహూర్తం తెల్లవారుజామున వచ్చిందండి. కాబట్టి తెల్లవారుజామున పెళ్ళికైతే ఎక్కువ మంది ఉండరు ఉండరు మోస్ట్లీ దగ్గర కావాల్సిన వాళ్ళందరూ మాత్రమే ఉంటారనమాట. మిగతా వాళ్ళందరూ కూడా ఈవినింగ్ రిసెప్షన్కి అటెండ్ అయ్యారండి. మొత్తం అందరూ కూడా కబుర్లు చెప్పుకుంటూ ఎలా ఉన్నారు ఏంటని కుశల ప్రశ్నలు వేసుకుంటూ ఇలాగ సరిపోయినాయి. వీళ్ళందరూ మాట్లాడుతుండగా కెమెరామ్యాన్స్ పైనుంచి డ్రోన్స్ కూడా వస్తే డ్రోన్స్తో వాళ్ళు కూడా వ్యూ అంతా కూడా వీడియోస్ తీస్తున్నారండి. నాగక్క అయితే ఇంకా బ- బుడ్డోళ్ళతోనే సరిపోతుందనమాట. వాళ్ళైతే అంటే కొంచెం హాట్గా కూడా ఉందనమాట. అందుకని పిల్లల్ని ఎత్తుకుని తిరుగుతూ ఉంది. మా చిన్న అత్తయ్య గారు, నేను, మొత్తం మావయ్య గారు వాళ్ళందరూ అయితే కాసేపు మాట్లాడుకోమండి. సుబ్బలక్ష్మి అండ్ బుజ్జి, రేణు, నళిని, చతుర. మా చతురను రేణు ఇద్దరు కలిసి ఐస్ క్రీమ్ తింటున్నారంట. ఐస్ క్రీమ్ అయితే ఇలా చూపిస్తున్నారు మేము తింటున్నామని. ఇలాగా మొత్తం రిలేటివ్స్ అందరూ కూడా అందరూ అయితే అటెండ్ అయ్యారండి. భాగ్య వాళ్ళ ఫ్యామిలీతో అయితే అటెండ్ అయ్యారనమాట.
ఈ చిన్న పాప ఉంది కదండి బాల, బాల అయితే పెద్ద పొడుగు జడ సవరం వేయించుకుని పూలైతే భలే లాంగ్గా పెట్టుకుంది. తర్వాత మా ప్రతాప్ వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ వచ్చారండి, వాళ్ళు హైదరాబాద్ నుంచి. వాళ్ళందరూ కూడా ఒకసారి పైకి వచ్చేసి అయితే ఓ స్నాప్ దిగేశారనమాట. ఇలాగ వచ్చిన వాళ్ళందరూ కూడా మొత్తం అందరూ హడావిడి హడావిడిగా మాట్లాడుకుంటూ ఒకరినొకళ్ళు పలకరించుకుంటూ టైం అంతా స్పెండ్ చేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఆశీర్వదించేసి వచ్చిన వాళ్ళందరూ భోంచేసి అయితే వెళ్ళిపోయారనమాట. ఇక్కడైతే మొత్తం ఈ బ్యాచ్ అంట మా ప్రతాప్ ఉన్నాడు కదండి, ప్రతాప్ వాళ్ళ క్లాస్మేట్స్ అన్నమాట, టెన్త్ క్లాస్ బ్యాచ్మేట్స్ అంతా కలిసి అయితే కేక్ కటింగ్ చేయించారు రిసెప్షన్లో. మా రాఘవి కూడా వీళ్ళ బ్యాచ్ అనమాట. మొత్తం టెన్త్ క్లాసు ప్రతాప్ రాఘవి కలిసి చదువుకున్నారు. అంటే బాబీ వాళ్ళ వైఫ్ రాఘవి ఐడియా ఉంది కదండి మీకు, వీక్షిత్ వాళ్ళ మదర్ అనమాట. ఫంక్షన్ వీడియో కూడా పెట్టాను నేను. వీళ్ళంతా క్లాస్మేట్స్ అనమాట. వాళ్ళంతా కలిసి ఒక స్నాప్ అయితే దిగేశారు. తర్వాత సాయి వాళ్ళకి వైజాగ్ సైడ్ చుట్టాలు ఉంటారండి. వాళ్ళ మే వీళ్ళ చెల్లెళ్ళు తమ్ముడు అలా అవుతారనమాట. వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనమాట. వాళ్ళందరూ కలిసి అయితే ఒక స్నాప్ దిగేశారండి. వీళ్ళైతే ఒక వన్ డే బిఫోరే వచ్చారనమాట వాళ్ళంతాను. పెళ్ళిళ్ళంతా కూడా సందడి సందడిగా చుట్టాలతో నిండిపోయిందండి వీళ్ళందరితో కలిసి. తర్వాత మా బావగారు వాళ్ళందరూ కలిసి అయితే ఒక స్నాప్ దిగేశారనమాట. ఇలాగ మొత్తం ఒక్కొక్కరుగా వచ్చిన చుట్టాలందరూ కూడా వస్తూ ఉన్నారనమాట. ఆదినారాయణ మా మావయ్య గారు అనమాట. తర్వాత బేబీ అండ్ ఫ్యామిలీ, మా పిన్ని గారును బేబీ వాళ్ళ ఫ్యామిలీ అయితే వచ్చారండి. మా స్వామి బాబు గారు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం టోటల్గా అయితే వాళ్ళు పిక్ తీయించేసుకున్నారనమాట. వాళ్ళ తర్వాత మేము వచ్చాము. మే నేను, విహా, శ్రీకరు, ఇవన్నీ మొత్తం మా ఫ్యామిలీ పిక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అండి, మేము ఎక్కడున్నా సరే మొత్తం మా అమ్మాయిలందరూ ముగ్గురు నాతో ఉంటారనమాట. మా భాను, దీపు, నేను, విహ తీయించుకున్నాము.
తర్వాత మా ఫ్యామిలీతో మా ముగ్గురు అమ్మాయిలు, ముగ్గురు అబ్బాయిలు, తర్వాత మొత్తం పిల్లలందరినీ కలిపి ఒక స్నాప్ అయితే ఇలా తీయించుకున్నామండి. మొత్తం టోటల్గా ఫ్రేమ్ అంతా చాలా రోజులకైతే బాగుందనిపించింది. తర్వాత వెంకటలక్ష్మి, స్వరూప వాళ్ళిద్దరు కూడా తీయించేసుకున్నాక ఇదిగోండి పెద్ద మావయ్య గారు మా వారైతే చదివింపుల దగ్గర కూర్చున్నారనమాట. అంతకుముందు స్వామి బావ గారు వేరే వాళ్ళు కూర్చున్నారండి, ఇప్పుడైతే వీళ్ళు చేంజ్ అయ్యారనమాట. ఇంకా రిసెప్షన్ అయితే చాలా వరకు అయితే అయిపోయిందన్నమాట. భోజనాల సెక్షన్ అంతా కూడాను చాలామంది అయితే వెళ్ళిపోయారు. మేమైతే వెళ్ళి మళ్ళీ ముహూర్తం టైంకి వద్దామని చెప్పి అయితే పిల్లలు మొత్తం అందరూ కలిసి అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. తర్వాత మళ్ళీ తెల్లవారుజామునే లెగిసి రెడీ అయ్యి ఇదిగో మళ్ళీ పెళ్లి మండపం దగ్గరికి అయితే వచ్చామండి. మేము వచ్చేసరికి అప్పుడే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టి కాళ్ళు కడుగుతున్నారనమాట అండి. కళ్యాణ మండపం లుక్ ఒకసారి చూసేయండి, చాలా చాలా బాగుందనమాట. మధ్యలో వెంకటేశ్వర స్వామి వారితోటి డెకరేషన్ అంతా వైట్ అలాగా వేలాడుతూ ఉండగా నెక్స్ట్ వైట్, గ్రీను, రెడ్ కలర్తో మంచిగా చాలా అంటే చాలా నీట్గా డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది. నేను వెళ్ళేసరికి అయితే మా పెళ్లి కొడుకు అయితే వెయిట్ చేస్తున్నాను అనమాట, అమ్మాయి ఎప్పుడు వస్తుందని చెప్పి. పెళ్లి కూతురు వచ్చేస్తుంది చూడండి.
ఫోటోగ్రాఫర్స్ అందరూ చూసారా ఎంత లైన్లో అయితే నిలబడి వెయిట్ చేస్తున్నారు అనమాట, అబ్బాయి ఎప్పుడు వస్తాడని చెప్పి. ఇక్కడైతే అమ్మాయి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారంటారు కదండి. ముందుగా పెళ్లి కూతురు తల్లిదండ్రులు ఇద్దరు కూడా అబ్బాయి కాళ్ళు కడిగారు, తర్వాత అమ్మాయి కాళ్ళు కడిగారు అనమాట. ఇద్దరు కాళ్ళు కడిగిన తర్వాత
అత్తమామలు అల్లుడు గారికి మధుపర్కాలను పెడతారండి. ఆ బట్టు బట్టలు కట్టుకొని పెళ్లిపేటలపైకి అయితే అబ్బాయి వస్తాడనమాట. చూసారా, రమ్య ప్రతాప్ అని కొబ్బరి బండాల మీద పేర్లు చాలా బాగా రాశారు కదా. అలాగే వారి మధ్యలో ఉన్న తెర కూడా బాగుంది అనమాట. చూపులు కలిసిన చూపవేళ అని చెప్పి తెర అంతా కూడా చాలా బాగా డిజైన్ చేశారండి. అలాగే ఇక్కడ లైవ్ స్క్రీన్స్ పెట్టారనమాట. మొత్తం అందరికీ కూడా పెళ్లి కనిపించేలాగా లైవ్ స్క్రీన్స్ అయితే పెట్టారు. ఇప్పుడు మీరు ఒకసారి తెర చూసేయండి. చూపులు కలిసిన శుభవేళ, దివిలో నిర్ణయం భువిలో పరిణయం అని చెప్పి ఈ తెరలు అవి కూడా చాలా బాగుంటాయండి.
సాయి సాయి నాది చరామి. మళ్ళీ చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష. చెప్పండి నాది చరామి. మళ్ళీ చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ త్వయైష నాది చరితవ్య. మీ అత్తగారికి మామగారికి కనపడాలి. దాని అర్థం ఏంటంటే సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ అని దీంట్లో వీళ్ళు హైదరాబాద్లోను పోస్ట్ ఆఫీస్ అని ఆవిడ అక్కడ కూర్చోవడానికి కుదరదని ఇక్కడ ఆయన ఏం చెప్పాడంటే ధర్మార్థ కామోక్షాల్లో మీ అమ్మాయిని ఆయన చేతిలో పెట్టేశారు. ఇందాక చెప్పాను కదా, మా అమ్మాయిని ఒక ఐదు చేతిలో పెడితే మేము యాత్రలకు వెళ్ళిపోతా ఉంటారు. ఎప్పుడైనా విన్నారా? మేము లేకపోతే ఏదో వెళ్ళి మేము ఏ చెట్టు కింద బతుకుతాం, మా అమ్మాయిని ఒక ఐదు చేతిలో పెట్టేస్తే అయ్యగారు దొరికాడు, దొరికాడు కదండి, ఆయన చేతిలో మీ అమ్మాయిని చేపెట్టేశారు. ధర్మార్థ కామమోక్షాల్లో నీ వెంట ఉంచుకోమని చెప్పారు. అలాగే మీ అమ్మాయి కూడా వింది ఆయన అన్నమాట. అంటే ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉంటాడా లేదా ఓగిలో ఉంటాడా అన్నది ఆయన తేల్చుకోవాలి, నేను మీరు కాదు. చెప్పాం కదా, మనం చెప్పాం నాటి చరామి అత్తగారు మామగారు మీరు ఎలా చెబితే ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చుంటాను అన్నాడు. మంగళం తదేవ తారా బలం చంద్ర బలం దైవ బలం విద్యా బలం తదేవ లక్ష్మీపతే శ్రీరాఘవం దశర శ్రీ జయాదితం మంగళం లక్ష్మీశో భువనత్రయ నమసతో దేవాన్ మనుష్యోరగాన్ సంస్థాతం కరుణానిధిస్తాసు సుశానో శోభన దర్శనీనా సంక్రాంతనాన విషయక వేరస సుముహూర్తం జీలకర్ర బెల్లం తత్సుముహూర్తకాల.
గ్లాసులు లేవా? గ్లాసులు లేవా? బాక్స్ గ్లాసులు
ఏంటి
ఫస్ట్ వీళ్ళు వేసాక.
నాకు ఆవులెప్పుడు వచ్చారు, ఎప్పుడు వచ్చేస్తారు?
పడుకొని వచ్చాను.
అంటే మళ్ళీ ఇంక స్నానం చేయవలసి వస్తుంది. అన్నవరం వెళ్తాం.
ఆ నాయన గారు వీడియో కాల్ మా బుజ్జమ్మ, మా బుజ్జమ్మ వీడియో కాల్లో ఉంది. అలా అయితే కలిపి అక్షంతలు వేసేద్ది.
పాణిగ్రహణం అయిపోయిన తర్వాత మంత్రాలు చదువుతూ జీలకర్ర బెల్లం పెళ్ళికొడుక్కి పెళ్లి కూతురికి పెట్టించిన తర్వాత వచ్చిన దంపతులు పెద్దవాళ్ళు అందరూ కూడా కొత్త జంటని అక్షంతలేసి ఆశీర్వదించారండి. జీలకర్ర బెల్లం కరెక్ట్గా పెళ్లి ముహూర్తానికి పెట్టిస్తారు. ఇలా జీలకర్ర బెల్లం పెట్టగానే పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మధ్యలో ఉన్న తెర తీయగానే మొదటి చూపు ఒకరి కంట్లోకి ఒకరు చూసుకోవాలంట. అలా చూసుకోవడం వల్ల వారి బంధం మరింత బలమవుతుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక్కడ మంగళసూత్రాలకి పూజా కార్యక్రమాలు జరుగుతుందండి. అలాగే సాయి వాళ్ళ ఆఫీస్ స్టాఫ్ వచ్చారు. వాళ్ళు కూడా ఒక స్నాప్ దిగేసిన తర్వాత ఇంకా ఫోటోగ్రాఫర్స్ అయితే వాళ్ళ వీడియోస్ కోసం చిన్నగా వీడియో గురించి మళ్ళీ ఒకసారి దండం పెట్టండి అని చెప్పారనమాట. ఇప్పుడైతే మాంగళ్య పూజ జరుగుతుందండి. అమ్మాయి వైపు ఒక సూత్రం, అబ్బాయి వైపు ఒక సూత్రం తీసుకొస్తారు కదా, ఇద్దరి చేత కూడా తమలపాకులో సూత్రాలు పెట్టి వాటికైతే పంతులు గారు పూజ చేస్తున్నారు అనమాట. ఇలా పూజ చేసిన తర్వాత మాంగళ్యధారణ జరుగుతుంది. ఇలాగా మొత్తం పూజ అంతా కూడా శివయ్య పంతులు గారు అయితే చాలా బాగా చేయించారండి. ఇదిగోండి సూత్రాలు రెండు అనమాట. ఆ రెండు పళ్ళాల్లో రెండు సూత్రాలు పెట్టి పూజ చేయించారు. ఈ పూజా కార్యక్రమం అంతా కూడా అయిపోయిన తర్వాత రెండు సూత్రాలని కలిపి మా బుజ్జమ్మ చేతికైతే ఇచ్చి సుమంగళిలు ఎవరైతే ఉన్నారో వారందరి మెడలో కూడా ఒక్కొక్కసారి అలా పెట్టి ఈ సూత్రాలను తీసుకురమ్మని చెప్పి అయితే మా బుజ్జమ్మ చేతికి ఇచ్చారనమాట. బుజ్జమ్మ అయితే పైన ఉన్న వాళ్ళందరికీ కూడా పెట్టేసిన తర్వాత మిగతా పెళ్ళిలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి కూడా ఇలా మెడలో పెట్టి తీసుకొస్తారండి. వాళ్ళ కోసంకైతే సుబ్బలక్ష్మికి ఇచ్చారనమాట ఈ రెండు సూత్రాలని. ఇలాగా సుబ్బలక్ష్మి మిగతా వాళ్ళందరికీ కూడా మెడలో పెట్టి అయితే తీసుకొచ్చిందండి. చూసారా సూత్రాలు రెండు కూడాను.
ఈ సూత్రాలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుందండి. కొంతమంది అయితే ఇలా డైరెక్ట్గా చేయించేస్తారు, లేదంటే కొంతమందికి రాగాకును అలా సూత్రాలు ఉంటాయన్నమాట, అలా చేయిస్తూ ఉంటారు. ఇక్కడైతే మాకు రెండు అయితే ఇప్పుడే చేయించేశారండి. పంతులు గారు ఇంకా బొందు పెంటున్నారనమాట. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత మొత్తం అందరు పూజ కార్యక్రమం అయిపోయిన తర్వాత మాంగళ్య ధారణ మొదలవుతుంది. మాంగళ్యధారణ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళందరూ కూడా ఒక్కొక్కరిగా వచ్చి అక్షంతలు వేసి ఆశీర్వదించారు. మేమైతే మాంగళ్యధారణ అయ్యే వరకు ఉన్నామండి. మళ్ళీ ఇంకా లేట్ అయ్యే కొద్దీ నెక్స్ట్ పిల్లలు స్కూల్కి అది వెళ్ళాలి. ఆ రోజైతే శ్రావణ శుక్రవారం అన్నమాట. అందుకని చెప్పి తాళి కట్టడం అయిపోయిన తర్వాత అక్షంతలు వేసి ఆశీర్వదించి మేమైతే అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. తర్వాత తలంబ్రాలు ఇవన్నీ కూడా సందడి సందడిగా జరిగినాయి అంట. నేనైతే వీడియో ఇక్కడ వరకే తీసానండి. ఇలా మొత్తం అందరూ కూడా పెళ్ళి.
తెల్లవారుజామున పెళ్ళైనప్పటికీ కూడా మా దగ్గర ఫ్యామిలీస్ అందరూ కూడా చాలా బాగా అటెండ్ అయ్యారండి. మొత్తం అందరూ కూడా ఇలా అందరూ చక్కగా కొత్త జంటను అక్షింతలు వేసి ఆశీర్వదించి పెళ్ళంతా కూడా చూసైతే వెళ్ళారనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయగలరు. ఇలా మా సాయి పెళ్ళి చాలా బాగా అయితే జరిగింది. Like, share, subscribe.